సంగం మండలం సిద్దిపురం గ్రామంలో యువనేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించారు ఈ సందర్భంగా నలభై మంది యువకులు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు పద్దెనిమిది సంవత్సరాల నిండిన యువకులు తప్పనిసరిగా రక్తదానం చేయాలని సూచించారు రక్తదానం వలన ఎంతో మంది ప్రాణాలను కాపాడవచ్చని అన్నారు ఈ కార్యక్రమంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మోటివేటర్ మధు యువనేస్తం ఫౌండేషన్ నిర్వాహకులు చంద్రకాంత్ నాయబృ యువకులు పాల్గొన్నారు ఈరోజు సిద్దిపురం గ్రామంలో యోనే సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ బ్లడ్ బ్యాంక్ నెల్లూరు వారి సహకారంతో ఈ రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది మేము గత కొన్ని సంవత్సరాలుగా వేసవి కాలంలో రక్త నిల్వలు తక్కువగా ఉంటాయి అన్న ఉద్దేశంతో క్రమం తప్పకుండా ఈ రక్తదాన శిబిరం అనేది కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది ప్రస్తుతం ఎటువంటి పరిస్థితులు ఇండియన్ రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ నెలకొన్నాయంటే ఎక్కువగా దొరికే ఏ పాజిటివ్ కావచ్చు ఊ పాజిటివ్ కావచ్చు అటువంటి యూనిట్లు కూడా కరోనాస్ కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితులు ఈరోజు ఏ బ్లడ్ బ్యాంక్లో చూసుకున్నా కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ సమాచారం మాకు రెడ్ క్రాస్ వారు అందించిన వెంటనే ఈరోజు ఇక్కడ బ్లడ్ బ్యాంకు నిర్వహించడం జరిగింది అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు వస్తే ఓటు అయితే ఎలా ఉపయోగించుకుంటున్నామో అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేయడానికి అరుకులు దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని స్వచ్ఛందంగా యువకులందరూ రక్తదానం చేయాలని మా యువనేస్తం సేవా ఫౌండేషన్ తరఫున మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం